బాస్మతి రైస్లో ఏం కలుపుతారు?
ప్లాస్టిక్ కలుపుతున్నారంట. బయట ఫుడ్ తినొద్దు. బయట
తినేటోళ్ళం మేం కదా, నీకేమవుతుందని చెప్తున్నా.
మీరు తింటే మీ మీ ఆరోగ్యం బాగుంటేనే కదా ఇంట్లో అందరం మంచిగా
కాదు, నైట్ చెప్తా విను. ఓవర్ యాక్షన్ చేయకు. నైట్ నేను బిర్యానీ ఆర్డర్ చేసుకుంటా అంటే నువ్వేమన్నావు? రేపు నేను బాస్మతి రైస్ తెస్తా, చికెన్ తెస్తా, అన్ని తెస్తా.
బాస్మతి రైస్ చేస్తా అని చెప్పలే.
అన్ని చెప్పినావు నువ్వు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు ఇప్పుడు, అర్థమవుతుందా? నాకు బిర్యానీ తినాలని
Let me tell, listen to
I don't want to listen anything, okay?
You listen to me.
నేను అసలు వినను.
What?
తీసుకోరా.
Your mamma, she won't listen to me. Why always she will do like that? Why she will
Over action చేయకు నువ్వు. తీసుకొని రా. బిర్యానీ ఆర్డర్ చేసుకుంటా అంటే వద్దన్నావు, తీసుకొస్తాను.
ఇంతకుముందు వీడియోలో ఏమో రాజ్యాంగమే మాట్లాడుతుంది, ఇప్పుడేం మాట్లాడుతావో అర్థం అవుతలేదు. మీ ఆడోళ్ళు రాజ్యాంగాన్ని ఎందుకు తీస్తారు ఈ మధ్యలో?
అవును మరి, రాజ్యాంగాలు ఏం చేసినావు నాకు తెలియదు కానీ తీసుకురా పో, నువ్వు ఓవర్ యాక్షన్
రాజ్యాంగమే దిగేసేటట్టుంది.
నువ్వు సోది మాట్లాడతాడు ఇప్పుడు, సోది మాట్లాడకున్నాడు.
ఆమె కూడా చెప్పింది, ఒక ఆమె చిలుక చూద్దాం, సోది చెప్తామమ్మా, సోది చెప్తాం.
నువ్వు పెద్ద సోది అని పో.
అంటుంది.